మనం హాలీవుడ్ క్రైమ్ థ్రిల్లర్స్ ఎన్నో సినిమాలు చూసుంటాం. అంతకు మించిన క్రైమ్ మహారాష్ట్రలోని రాయ్గఢ్లో జరిగింది. తన ప్రాణం పోతున్న చిన్న కూతురును పారిపోమని సైగ చేసి కాపాడింది తల్లి. మీకు గోపీచంద్ సినిమా ఒకడున్నాడు గుర్తుందా? పారిపో అని చేతి మీద రాసి హీరో ప్రాణాలు కాపాడుతాడు విలన్ గ్రూపులోని ఓ వ్యక్తి. సరిగ్గా అలాంటి కథ జరిగింది. కానీ కథనం మాత్రం వేరు. మహారాష్ట్రలో వైరల్గా మారిన ఈ స్టోరీ చూస్తే మీరు షాక్ అవుతారు. రాయ్గఢ్ జిల్లాలోని అహిల్యా తాలూకా పర్కాండే గ్రామం. నలభై రెండేళ్ల సంగీత మారుతూ అనే మహిళ వ్యవసాయం పనులకు వెళ్లి సాయంత్రం వేళ వచ్చింది. ఎప్పుడైనా కాస్త ఆలస్యంగా వస్తూ ఉండేది. అయితే పని ముగియడంతో కాస్త ముందుగానే ఇంటికి వచ్చేసింది. కానీ ఇంటి ముందు మగవాళ్ల చెప్పులున్నాయి. సంగీతకి ఏదో అనుమానం కలిగింది. వెంటనే కిటికీ తలుపుని చేతితో నెట్టి లోనికి చూసింది. అంతే, ఇంట్లోని సీన్ చూసి షాక్ అయిపోయింది. తన పెద్ద కూతురు ఇరవై ఏళ్ల భారతి అదే గ్రామానికి చెందిన సంతోష్ నంద గోవాంకర్తో శృంగారంలో ఉంది. నగ్నంగా ప్రియుడితో బెడ్పై ఎంజాయ్ చేస్తోంది. ఆమెకింకా పెళ్లి కాలేదు, అతనికయింది. పెళ్లికి ముందే ఎంత బరితెగించిన కూతురును చూసి తల్లి రగిలిపోయింది. పైగా పెళ్ళై ఇద్దరు పిల్లలున్న వ్యక్తితో సంబంధం పెట్టుకుని పట్టపగలే రెచ్చిపోతున్న కూతురును చూసి గట్టిగా కేకలేసింది. నీచురాలా, సిగ్గులేదా అంటూ కిటికీని ఓపెన్ చేసింది. అంతే, భారతి భయంతో లేచి బట్టలేసుకుంది. తలుపు తీయమంటే బట్టలేసుకునే వరకు తీయలేదు. ఇక ఇద్దరూ లోపలే ఉన్నారు. ఆ తర్వాత తలుపులు తెరిచారు. సరాసరి ఇంట్లోకి వేగంగా వెళ్లిన తల్లి సంగీత కూతురుని తిట్టడం మొదలుపెట్టింది. అంతేకాదు, ఆమె ప్రియుడు సంతోష్ మీద అత్యాచారం కేసు పెడతానని బెదిరించింది. అయితే ఇక్కడే కూతురు భారతి కళ్ళు కామంతో మూసుకుపోయాయి. గొడవ చేయొద్దని తల్లిని బ్రతిమలాడింది. పరువు తీయొద్దు, నాకు పెళ్లి కాకుండా చేయొద్దని తల్లికి చెప్పింది. తల్లి కూతురుని కొట్టడం మొదలుపెట్టింది. మరైతే ఇద్దరూ ఏమనుకున్నారా ఏమో, ఆ వెంటనే కూతురి ప్రియుడు దుప్పటిని సంగీత మెడకు చుట్టేశాడు. ఇక చెరోవైపు లాగడం మొదలుపెట్టారు. ఓవైపు తండ్రి లేకున్నా ప్రాణంగా పెంచుకున్న కూతురు, మరోవైపు ఆమె ప్రియుడు కలిసి ఉరేసి చంపేందుకు లాగుతూ ఉన్నారు. ఆమె చేతులతో విడిపించుకునేందుకు ప్రయత్నం చేస్తోంది. సరిగ్గా అప్పుడే వచ్చిన చిన్న కూతురు సురేఖ ఏదో గొడవ అవుతుందని కిటికీలో నుంచి చూసింది. అంతే, తన తల్లిని అక్క మరో వ్యక్తి కలిసి చంపుతూ ఉండగా చూసింది. అయితే కిటికీలో నుంచి చూస్తున్న చిన్న కూతురును పారిపోమని కళ్ళతో సైగ చేసింది తల్లి సంగీత. పారిపోమని తల ఊపింది. అయితే ఈ చంపే ఇద్దరు కూడా చంపే పనిలో ఉన్నారు. కానీ ఈ సురేఖను మాత్రం గమనించలేదు. అయితే సురేఖ చాలా భయపడింది. ఆ భయంలో కూడా తల్లి సైగలను అర్థం చేసుకుంది. తనను కూడా అక్క చంపేస్తుందన్న భయంతో పరుగులు పెట్టింది. గ్రామ శివారు వరకు పరిగెత్తి ఓ ఆటోలో వెళ్లిపోయింది. సరాసరి దూర బంధువుల ఇంటికెళ్ళింది. భయం భయంగా గడిపింది. ఏం జరిగిందో ఆమె బంధువులకు చెప్పలేదు. తన తల్లికి ఫోన్ చేయొద్దని కాళావేళ్లా బ్రతిమలాడింది సురేఖ. తన అక్కకు కూడా కాల్ చేయొద్దని చెప్పింది. ఇటేమో తల్లి తనను దారుణమైన పరిస్థితుల్లో చూసింది. బ్రతికి ఉంటే తాను ప్రియుడితో ఎంజాయ్ చేయలేననే కసితో చంపేసింది నీచురాలు భారతి.
ఇక తల్లిని చంపేశాక కిటికీ ఊచకు వేలాడదీశారు కూతురు భారతి, ఆమె ప్రియుడు సంతోష్. ఆ తర్వాత ప్రియుడిని ఇంటికెళ్ళమని చెప్పింది. ప్రియుడు వెళ్లిపోగానే మా అమ్మ ఊరేసుకుని చనిపోయిందని లబో దిబ్బమని ఏడవడం మొదలుపెట్టింది భారతి. మా పెళ్లిళ్ళు చేయలేక బాధపడుతూ ఉండేది, ఆ బాధతో చనిపోయిందని భారతి ఏడుస్తూ చెప్పింది. బంధువులంతా వచ్చారు. అయితే చిన్న కూతురు సురేఖ ఎక్కడని ఆరా తీశారు. చెల్లెలు ఎక్కడని భారతిని అడిగితే నాకు తెలియదని చెప్పింది. బంధువులంతా వెతికారు, ఫోన్లు కూడా చేశారు, కానీ ఎక్కడ ఆచూకీ తెలియలేదు. అయితే సురేఖ వచ్చాకే అంత్యక్రియలు చేయాలని బంధువులు కొంతమంది వాదించారు. అయితే మరుసటి రోజు వరకు కూడా సురేఖ రాలేదు. దీంతో మృతదేహం వాసన వచ్చే ప్రమాదం ఉందని ఆ మరుసటి రోజు సాయంత్రం అంత్యక్రియలు పూర్తి చేశారు. భారతి ఏడుస్తూ డ్రామాలాడి అందరినీ బురిడి కొట్టించేసింది. ఇక మూడవ రోజున సురేఖ మిస్ అయిందని పోలీసులకు ఫిర్యాదు చేయాలని బంధువులు భావించారు. పోలీసులు అనగానే భారతికి వణుకు పుట్టింది. అటు ఇటు తిరిగి పోలీసులు నా వరకు వస్తారేమోనని కంగారు పడింది. వద్దని చెప్పింది. మా చెల్లెలు ఎక్కడున్నా వస్తుంది, అప్పుడప్పుడు చెప్పకుండా కాలేజ్ ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్లడం ఆమెకు అలవాటని చెప్పింది భారతి. సరేలే ఇంకో రోజు చూసి ఫిర్యాదు చేద్దామనుకున్నారు. మరోవైపు సురేఖ దూర బంధువుల ఇంట్లో భయంతో వణకటం మొదలుపెట్టింది. ఆ మరునాడైతే జ్వరం కూడా వచ్చింది. గట్టిగా ఆమె బంధువులు ప్రశ్నించడంతో అసలు విషయం చెప్పింది. మా అమ్మను మా అక్క వేరే వ్యక్తితో కలిసి చంపుతుండగా చూశాను. కిటికీలో నుంచి చూస్తున్న నన్ను అమ్మ చూసింది. బాధతోనే పారిపోమ్మని సైగ చేసింది. నేను భయంతో పారిపోయి వచ్చానని చెప్పింది. దీంతో ఆమె దూరపు బంధువు భయపడొద్దని సరాసరి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి సురేఖ భయపడుతున్న విషయం చెప్పాడు. పోలీసులు సురేఖకు ధైర్యం చెప్పారు. మేం మీకు తోడుగా ఉంటాం, భయం అక్కర్లేదని భరోసా ఇచ్చారు పోలీసులు. ఆధారాలు ధ్వంసమవుతాయనే కంగారుతో వేగంగా వెళ్లిపోయారు. అప్పటికే కొద్దిమంది బంధువులతో ఇల్లు విషాదంగా ఉంది. భారతి ఏడుస్తూ ఇంట్లో నుంచి బయటకు రావడం లేదు. హఠాత్తుగా సినిమా రేంజ్లో పోలీస్ కారులో నుంచి దిగింది సురేఖ. అందరూ షాక్ అయిపోయారు. తప్పిపోతే తీసుకొచ్చారేమో అనుకున్నారు. పోలీసులు ఏమైంది సార్ అంటూ అడిగారు. ఇంట్లోకి రావడం లేదు సురేఖ. ఎస్ఐ ఆమె చేయి పట్టుకుని భయపడద్దు, నేనున్నాను కదా అని లేడీ కానిస్టేబుల్కు సైగ చేశాడు. లేడీ కానిస్టేబుల్ సురేఖ చేయి పట్టుకుంది. ఎస్ఐ ఏం జరిగిందని అక్కడ వారిని అడిగారు. భారతి సురేఖ తల్లి సంగీత ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. ఎవరు చెప్పారంటే ముందు కూతురు భారతి చూసిందన్నారు. భారతిని పిలిచారు బంధువులు. ఏడుపు పర్ఫార్మెన్స్ తో బయటకు వచ్చింది. పోలీసులతో తన చెల్లెలు సురేఖ ఉండడం చూసి షాక్ అయిపోయింది. తన అక్కను చూడగానే కోపం కట్టలు తెంచుకున్న సురేఖ ఒక్కసారిగా ఆమెపై పడి దాడి చేసింది. అమ్మను చంపుతావా నీచురాలా అంటూ దాడి మొదలుపెట్టింది. బంధువులకేమీ అర్థం కాలేదు. మహిళా కానిస్టేబుల్ వద్దని లాక్కొస్తూ ఉంది. అయినా సురేఖ వినలేదు. గట్టిగా కొట్టడం మొదలుపెట్టింది. తాను తల్లిని చంపిన విషయం సురేఖకు ఎలా తెలిసిందని భారతి షాక్ అయింది. సురేఖను దూరంగా తీసుకెళ్లి కూర్చోబెట్టారు బంధువులు. అక్కడున్న వారికి ఏమీ అర్థం కాలేదు. భారతితో పాటు సంతోష్ అనే వ్యక్తి కలిసి చంపారని పోలీసులు చెప్పారు. మరో టీం అదే గ్రామంలోని సంతోష్ను పట్టుకుని అరెస్టు చేశారు. గ్రామంలో కలకలం రేగింది.
సురేఖను ఇంటి దగ్గరే ఉంటావా అని అంటే ఉండనని చెప్పింది. కానీ ఆమె పెదనాన్న తను భద్రంగా చూసుకుంటానని పోలీసులకు హామీ ఇచ్చాడు. చివరకు సురేఖ ఉంటానని చెప్పింది. భారతిని సంతోష్ని అరెస్టు చేశారు పోలీసులు. తమదైన శైలిలో విచారణ చేయడంతో తామే చంపామని ఒప్పుకున్నారు. తమ అక్రమ బంధానికి అడ్డుగా ఉంటుందని చంపేశామన్నారు. అయితే సంతోష్ తన ప్రియురాలు భారతిని లేపుకెళ్లాలనుకున్నాడు. ఆమె కోసం భార్యా పిల్లలను వదిలేయాలనుకున్నాడని విచారణలో తేలింది. ఇక పెళ్లైనా తనకు సంతోష్తోనే జీవితం అనుకుంది. తల్లి తనను దారుణమైన పొజిషన్లో చూడటంతో సంతోష్ను కలవనివ్వదని, వేరే వ్యక్తితో పెళ్లి చేస్తుందనే భయంతో చంపానని ఒప్పుకుంది. అయితే తెలివిగా పోస్టుమార్టం కాకుండా డ్రామాలాడి ఆపించింది భారతి. పోలీసులకు తెలిస్తే పోస్టుమార్టం చేస్తారని, తొందరగా అంత్యక్రియలు చేపట్టాలని బంధువులను కోరింది. నా తల్లిని పోస్టుమార్టం పేరుతో కోయడం నాకు ఇష్టం లేదని కన్నీళ్లు పెట్టుకుంది. ఇల్లు మొత్తం మరునాడు క్లీన్ చేయించింది. ఆధారాలు దొరకకుండా జాగ్రత్త పడింది. కానీ పోలీసులు మళ్లీ సురేఖ మృతదేహాన్ని బయటకు తీయించి పోస్టుమార్టంకు పంపించారు. హత్యనని తేలింది. అంతేకాదు, ఆమె ఒంటిపై గాయాలు కూడా ఉన్నాయి. దీంతో పోలీసులు నీచమైన కూతురును ఆమె ప్రియుడిని జైలుకు పంపించారు. అయితే సురేఖ చేసిన తప్పేంటంటే స్పాట్లో ఎవరినైనా పెద్దవాళ్ళను కానీ చుట్టుపక్కల వాళ్ళను కానీ పిలిస్తే సరిపోయేది. అప్పటికే భయంతో వణికిపోయింది సురేఖ. ఆ కంగారులో తనకేమీ అర్థం కాలేదేమో. తల్లి చనిపోతుందని తెలిసినా తన ప్రాణాల కోసం పరిగెత్తింది. కానీ కాపాడదామన్న ఆలోచన తనకు రాలేదేమో. ఇక యావత్ గ్రామాన్ని పుష్పాలనం చేసింది భారతి. ఆమెనే హత్య చేసిందని పోలీసులు వచ్చి చెప్పే వరకు కూడా తెలియదు. అయితే తల్లి హత్యలో కీలక సాక్షిగా ఉన్న సురేఖ జీవితం ఇప్పుడు ప్రమాదంలో పడింది. ఇప్పటికే ఆమె స్టేట్మెంట్ ని రికార్డ్ చేశారు పోలీసులు. ఆమెకి ఎలాంటి హాని తలపెట్టినా కూడా భారతి లేదా సంతోష్ బంధువులదే బాధ్యతని హెచ్చరించారు. పెదనాన్న ఇంట్లోనే భద్రంగా ఉంటానని చెప్పింది. దీంతో ఈ కేసు ఇప్పుడు సంచలనంగా మారింది. కేవలం శృంగారం కోసం జీవితాంతం కష్టపడి చదివించి పెద్ద చేసిన తల్లినే చంపేసింది నీచురాలు. చనిపోతూ చిన్న కూతురును కాపాడింది తల్లి సంగీత. ఆమె గాని సైలెంట్ గా సైగ చేయకుంటే బహుశా సురేఖను కూడా లోపలికి లాక్కొచ్చి చంపేసేవారేమో. తల్లి చనిపోతూ చేసిన సైగే సురేఖను కాపాడింది. కానీ అదే సైగ సంగీతను కూడా కాపాడుంటే బాగుండేది. అయితే తాము చంపుతుండగా సురేఖ చూసిన విషయం గమనించలేదని పోలీసులకు చెప్పారు భారతి, ఆమె ప్రియుడు సంతోష్. ఇప్పుడిద్దరూ కూడా ఊచలు లెక్క పెడుతున్నారు. వీరికి ఏ శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.